ఫస్ట్ అయితే ఏ చూడండి ప్రదీప్ రెడ్డి చెంతయుడు పేరు ఇంకొకడు పంచ్ ప్రభాకర్ రెడ్డి మరొకడు ఆంధ్ర పెయిడ్ కాస్ట్ అమూల్ బేబీ కూడా ఉన్నాడు ఒకడు ఏమంటే ఇంకా కొద్దిమంది ఉన్నారు వీళ్ళు విదేశాల్లో ఉంటారు వీళ్ళకి డాలర్స్లో పేటిఎం ఇంకా అక్కడి నుంచి ఎంత దారుణమైన మాటలు మాట్లాడాలో ఇప్పుడు చూపిస్తాను నేను వాళ్ళ గురించి అంతకన్నా ముందు వీళ్ళ యదవతనాన్ని మరొక విషయంతో మేము ముందుకి బట్టబయలు చేస్తాను ఇక్కడ ఒకసారి చూడండి రైల్వే కోడు టికెట్ కోసం వేమన సతీష్ గారికి ఏడు కోట్లు ఇచ్చాను దళిత మహిళ మాధవి గారు అన్నారని ఈ చింతపండి రెడ్డి గారు పెట్టాడు పోస్టు అంటే దాంతోపాటు ఇక సాక్షి మీడియా సాక్షి మీడియాలో కూడా తెలుసు అందరూ తెలుసు టీడీపీలో దుమారు రేపుతున్న కోట్లకు సీట్ల వ్యవహారం నిన్న కొలుగుపూడి ఈరోజు ఈ మహిళ ఏడు కోట్లు గొప్ప పార్టీ గొప్ప సంస్కృతి పార్టీ మేము పురజల్లేస్తున్నారు అంటే వీళ్ళు విదేశాల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు అబద్ధాలు చెప్పిన ఇలాంటి కల్పించి రాసిన వీళ్ళు పోలీసులు దొరకననే ఒక ధీమా విదేశాల్లో దాపుకున్నారండి చిచ్చి చీప్గా ఒరే మీరు నిజంగా ఈ వేళనే వీళ్ళ ముగ్గురిని వీళ్ళ నలుగురు ఉన్నారు కదండి వాళ్ళని అడుగుతున్నారు నిజంగా రెడ్డి పుట్టి పుట్టారు మీరు రెడ్లు గురించి చాలా గొప్పగా ఉన్నారు ఆ బాబు మేము ఇదేంటి రా దాక్కుని దాక్కుని అబద్ధాలు ప్రచారం చేయటం మహిళల్ని కించపరచటం నిజమైన రెడ్లేనా మీరు చచ్చ పాప రాయలసీమ రెడ్లు పరువు తీసేస్తున్నారు రా బాబు మీరు ఏంటంటే ఇది చెప్పి చెప్పాడు ఈ మధ్య ఇంకొకటి మొన్న దాకా ఏబిఎన్లోనూ టీవీ ఫైవ్లోనూ కూర్చొని ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని అలాగా ఎలాగని చాలా ఘోరాత ఘోరంగా మాట్లాడిన మనోడికి ఈ రోజున సాక్షి టీవీ షాల్ట్ ఇచ్చింది ఆయన తిరితే ఈ మీడియా ఈయన తిరిగితే ఆ మీడియా అన్నట్టు మనోడికి బాగానే నడుతుంది నడిచెళ్తుంది కానీ ఈ కన్నింగ్ బుద్ధి ఎప్పటికప్పుడే వట్టపైలు అవుతూ ఉంటుందండి ఓ మహిళను తీసుకొచ్చాడు తీసుకొచ్చి సాక్షి టీవీని తీసుకొచ్చాడు ప్రెస్ మీట్ పెట్టాడు ఆ మహిళతో కొన్ని మాటలు మాట్లాడించాడు ఆ మాటలు ఏంటి దాని వెనుకున్న వాస్తవం ఏంటి ఒక్కసారి మీకు రెండు నిమిషాల్లో చెప్పేస్తాను రండి ఒక వ్యక్తిని కూడా మీకు పరిచయం చేయాలి బహుశా దామా కూర్చో ఎందుకంటే బాధితులు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది ఒక దళిత మహిళ అన్న నాకు సహకారం చేయండి నాకు మరణం తప్ప ఇంకో ఏం మార్గం లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధిత మహిళ పట్ల నిలిచోవలసినటువంటి బాధ్యత అయితే నాకు ఉంది కాబట్టి ఈరోజు నేను నేను ఇక్కడ ఆ మహిళని ఎటువంటి విమర్శ చేయడం కానీ లేకపోతే ఆవిడ ఏదో తప్పు అని చెప్పడం కానీ నా ఉద్దేశం కాదండి నిజంగానే తన బాధితురాలు అయి ఉండొచ్చు ఎవరి చేతులన్నా నిజంగా నమ్మి డబ్బులు ఏమైనా చేతులు పెట్టి ఉండొచ్చు అది ఎవరి చేతులు అనేది ఇప్పుడు ఆవిడే చెప్పేస్తాడు కానీ ఇలాంటి వాడిని నమ్మితే నట్టేట్లు ములిగిపోతారు నిజం చెప్తున్నాను నేను ఇప్పుడు ఏదైనా ట్రైనింగ్ ఇస్తాడు ఆ ట్రైనింగ్తో ఇలా చెప్పాలేమో అని ఒకటి రెండు అబద్ధాలు చెప్తాం ఆ అబద్ధాలకు సంబంధించి నిజాలు బయటపడతాయి క్రెడిబిలిటీ మొత్తం పోతాయి ఆ తర్వాత మీరు నిజం చెప్పినా నమ్మరు బాధితులు ఎప్పుడూ కూడా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళారంటే ఒక క్రెడిబిలిటీ ఉన్న నాయకుడి దగ్గరికి వెళ్ళాలి ఇలాంటి వాటి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అతని పబ్లిసిటీ కోసం వాడుకుంటాడు అతని పబ్లిసిటీ కోసం లేకపోతే వైసీపీని మెప్పి మెప్పించడానికో టీడీపీ మీద దుష్ప్రచారం చేయడానికో వాడుకుంటాడు అదే ఓకే సాక్షి మీడియాకి అదే కావాలి కానీ వాస్తవాలు తెలిసాక ఎర్రీ పప్పలు అయిపోతారు కదా అయిపోతారా అయిపోరా రెండో ఒకసారి వినండి కూడా మీడియా ముందు మీకు పరిచయం చెప్పేది ఆ ఎర్రి పప్పులన్న మాటబడి ఇలాంటి వాడినే ఎవడైతే మాట్లాడుతున్నాడో వీడిని వీడి వెనకాతలు ఉన్నవాడిని ఇలాంటి డైరెక్షన్ ఇచ్చిన వాడిని ఆ మహిళని ఏమంటలేదు ఆవిడని చూస్తుంటే జాలి ఇప్పుడు ఎంత ముందు ఆవిడ ఎవరి చేతులు ఎవరి అన్న మోసపోయింది లేదని నాకు తెలియదు డబ్బులకి కానీ ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళ చేతులు మోసపోతుంది ఇప్పుడు నిజమైన బాధితురాలు ఆవిడ సమస్య ఏంటో మీరు ఒకసారి చెప్పండి రాష్ట్ర ప్రజలకి అన్నలందరికీ నా అన్నా మీ అందరికి నా నమస్కారం నా బాధ మొత్తం తీరేదాకా మీరే అందరికి తెలియజేయాలన్నా నేను చెప్పే బాధ అన్న నేను చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్పాలనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు ఆవిడ చెప్పాలనుకోవడం తప్పు కాదు కానీ ఆవిడ ఎంచుకున్న వేదిక తప్పు వాళ్ళు దాన్ని వక్రీకరించేస్తారు వైసీపీ వాళ్ళు కానీ సాక్షి వాళ్ళు కానీ లేకపోతే ఇతను కానీ సూట్ క్యాండిడేట్ కానీ వక్రీకరించేస్తారు దాన్ని ఇప్పుడు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తన బాధ చెప్పాలనుకుంటుంది అంటే దాని అర్థం ఏంటండి చంద్రబాబు నాయుడు గారు ఆవిడని ఏం మోసం చేయలే అంతే కదా అందుకే కదా నా బాధ చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకుంటే ఆయన నాకు న్యాయం చేస్తాడని ఒక ధీమతో ధైర్యంతో మాట్లాడుతుంది ఆవిడ నేను సభ్యత తీసుకున్నాను తెలుగుదేశం పార్టీలో నా పేరు మాధవి నేను కోడూరు నియోజకవర్గం నుంచి వచ్చాను మేము మొన్నంతా ఎలక్షన్ కోసము చాలా కష్టపడాము ఆయన జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సార్ గారికి లోకేష్ సార్ గారికి పవన్ కళ్యాణ్ సార్ గారికి సిరసి వచ్చి నమస్కారం చేసి నా బాధ చెప్పుకుంటున్నాను దయచేసి మీకు తెలిస్తే నా బాధ తీరుస్తారని ఆశతో చిన్న ప్రయత్నం చేస్తున్నాను అది సార్ లేకపోతే అది కూడా నాకు చేసేదానికి అవకాశం ఉండేది కాదు ఆవిడ ఏం చెప్పాలనుకుంటుంది ఆవిడ టీడీపీ కోసం పనిచేసిన పనులన్నీ చెప్పాలనుకుంటుంది అదంతా కూడా నేను స్కిప్ చేస్తాను ఆవిడ ఏం చేసిన ఆరోపణ ఏంటి అది మాత్రం చూపిస్తానండి ఆఫీస్ కడిగి రావాలంటే నేను ప్రయత్నించిన నేను సార్ మీరు చంద్రబాబు నాయుడు సార్ గారు దీక్ష చేశాను సార్ మా ఊరు మొత్తం నియోజకవర్గం మొత్తం అందరినీ జరిశాను సార్ ఈ భవిష్యత్తు గ్యారెంటీ పల్లె పల్లి ప్రతి పల్లి సార్ అది తెలు మా దగ్గరకు వచ్చి నాకు చంద్రబాబు నాయుడు సార్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో సతీష్ గారట సతీష్ వేమన గారట ఆయన ఫోటోలు చూపిస్తుంది అవి అక్కడ ఎక్కడ కూడా ఈ మహిళ యొక్క మన సోదరు యొక్క ఫోటోలు లేవు వాళ్ళు ఎవరో దిగిన ఫోటోలు చంద్రబాబు నాయుడు గారితో దిగుతూ ఉంటారు చాలా మంది నాయకులు దిగుతారు కార్యకర్తలు దిగుతారు ఆయన అభిమానులు దిగుతారు అలా దిగిన ఫోటోలు చూపిస్తున్నారు సార్ గారు తెలుసు లోకేష్ సార్ గారు తెలుసు భువనేశ్వరమ్మ గారు తెలుసు అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దలు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం ఏడు కోట్లు జమ చేసి సతీశన్ను గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్ అన్న గారు మాటలు విని ఏడు కోట్లు ఇచ్చాను అన్నారు అంతే కదండి వీడియో రండి చూడండి ఈ వీడియోలో కూడా సేమ్ ఆవిడే అదే మహిళ వారి భర్త గారు కూడా ఉన్నారు ఒకసారి ఇక్కడ ఈ వీడియోలో వారు ఏం చెప్తున్నారు ఒకసారి వినండి అప్పుడు ఎవరైతే షూట్ వేసుకున్న క్యాండిడేట్ ఉన్నాడో లేదా సాక్షి మీడియా మొత్తం పొలం వైరల్ చేస్తూ ఉంది ఈ వీడియోని ఒకసారి వినండి మా ైల్వేకోడూరు ఎమ్మెల్యే తీరు మా మిస్సెస్ ఆశించి బాగసు భవిష్యత్తు గారు ఇవన్నీ పలు కార్యక్రమాల్లో పాల్గొనింది దీన్ని తెలుసుకున్న దుగ్గిన చంద్రబాబు రాజంపేట దుగ్గిన చంద్రబాబు రాజంపేట దుగ్గిన చంద్రబాబు అన్న ఆయన ఎవరో మాకు తెలీదండి నాకైతే అసలు తెలీదు ఆయన పేరు చెప్పారు ఫస్ట్ ఈయన ఆయన ఏం చెప్పాడంటే అమ్మా మీకు టికెట్ రావాలంటే ఇట్లే కాదు మేమన్నా సతీష్ అని నాకు బాగా తెలుసు ఆయనకు అందరూ తెలుసు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కాబట్టి ఆయన ద్వారా మీకు టికెట్ ఇచ్చి ఏర్పాటు చేస్తాను మీరు ఏమైనా డబ్బులు పెట్టుకోగలరా అని మమ్మల్ని దుగ్గుని చంద్రబాబు నాయుడు అడగడం జరిగింది దుగ్గుని చంద్రబాబు నాయుడు గారు అడిగారటండి మీరు ఏమైనా డబ్బులు చూసుకోగలరా పలానా సతీష్ గారు ఒక ఆయన ఉన్నారు డబ్బులు చూసుకోగలిగితే మనం టికెట్ ట్రై చేద్దాం అన్నారట మా దగ్గర రెండు కోట్లు అయితే మేము పెట్టుకుంటాము అడాగిడ అప్పు చేసి మేము తెచ్చుకుంటాము మా దగ్గర అంతమించి లేదని మేము చెప్పినాము సరే అమ్మ మీకు రెండు కోట్లు కాదు రెండు కోట్లు జాగ్రత్తగా పాయింట్ చేసుకోండి ఇంకా ఏమన్నా ఆస్తులు ఏమన్నా ఉంటే ఏదైనా సూఫీగా అయినా పెట్టండి నేను చంద్రబాబు అన్నకు అదే వేమన్ సతీస్థానకు చెప్పి నేను టికెట్ ఏర్పాటు చేస్తామని దుగ్గుని చంద్రబాబు చెప్పడం జరిగింది దీంట్లో మాకేమో ఆ రోజు టికెట్ కోసమని సూటిగా మా ఫ్రెండు రాజన్న నాగరాజు

దానికి సత్య ఈ వాళ్ళ వాళ్ళు విష్ణు నాయుడు దగ్గర ఆ దుగ్గిన చంద్రబాబు అనే ఆయన వాళ్ళ బామర్ అండి ఎవరో విష్ణు నాయుడు సంథింగ్ చెప్తున్నాడు ఆయన పేరున ఈ నాగరాజు అనే ఆయన భూమిని అంటే ఇక్కడ దుగ్గిన చంద్రబాబు అనే ఆయన ఒకడు నాగరాజు అని ఆయన పేరు ఒకటి వినపడింది ఇంకోటి ఎవరో విష్ణు అనేది ఇంకో మూడు పేర్లు చెప్పాడు ఇప్పటికి రాకపోతే ఆ భూమి మళ్ళీ రిటర్న్ ఇచ్చేటప్పుడు మేము మాట్లాడుతున్నాము మళ్ళీ నాకు ఎమ్మెల్యే టికెట్ నాకు రాలేదు నాకు రాని కారణంగా నేను పోయి భూమి నాది రిటర్న్ చేయాలి వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నాను అని చెప్పి నేను చుట్టిన చంద్రబాబు నాయుడు అడగడం జరిగింది ఆయన లేదు నేను మీకు కోటి రూపాయలు ఇచ్చినాను నువ్వు ఆ కోటికి కోటి కడితేనే నేను భూమి రిజిస్టర్ చేయించాను ఆయనకు అని చెప్పి నన్ను అడగడం జరిగింది లేదు నన్ను మాకు ఇచ్చిన ఏడు లక్షల ఆ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి మాకు ఎమ్మెల్యే టికెట్ రాలేదు కదా మేము మీకు ఇచ్చిన ష్యూరిటీ ల్యాండ్ మాకు ఇచ్చేయండి ఆయన అడుగుతున్నాడు అని ఆయన అంటే ఈ వాయిస్ మీకు క్లియర్గా ఉందా లేదని మళ్ళీ చెప్తున్నాను నేను అప్పుడు ఆ దుగ్గిన చంద్రబాబు అన్న ఆయన అన్నడట లేదు నేను నీకు కోటి రూపాయలు ఇచ్చాను ఆ కోటి రూపాయలు ఇస్తే తప్ప ల్యాండ్ నేను రిటర్న్ చేయను అన్నడట ఎక్కడా కూడా ఆ వేమన సతీష్ అనే ఆయన పేరు ఎక్కడా వినబడలేదు ఇక చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే పేర్లు వినబడలేదు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ లేకపోతే ఎంపీ గారి పేరు కానీ లేదు అయినా కూడా నిస్సిగ్గుగా ఆ సాక్షికి ఇవ్వలేస్తున్నారండి ఈ న్యూస్ని ఇది ఎవరో సతీష్ గారు అని వేమన్ సతీష్ గారి కట్టి అక్కడి నుంచి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కడుతూ పార్టీ పదవులు కావాలంటే డబ్బులు వెళ్ళని చెప్పి నిస్సిగ్గుగా వేస్తుంది టీవీ ఏం బతుకు బతుకుతున్నారు నాకు అర్థండి ఇచ్చింది అని మేము చెప్పినాము లేదు నువ్వు నువ్వు కోటికి ఇస్తేనే నేను రీసెంట్ సార్ లేదు లేకపోతే మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు తర్వాత నాగరాజు అన్న ఆ కోర్టు కట్టి కోటి చిల్లర కట్టి కోటి చిల్లర ఎంతో తెలియదు చక్కగా డబ్బులు కట్టి ఆయన మళ్ళీ ఎవరినైతే ల్యాండ్ షూరిటీ అడిగాడు ఆ షూరిటీ ఇచ్చిన ఆయన ల్యాండ్ షూరిటీ ఇచ్చిన ఆయనే ఆయనే అతను అడిగిన అవతల ఆ దుక్కిని చంద్రబాబు అడిగిన కోటి రూపాయలు కట్టి ఆయన ల్యాండ్ ఆయన విడిపించుకుని బాబు ఇగో నీ అప్పు నేను తీర్చాను నా ల్యాండ్ నేను విడిపించుకున్నాను ఆ డబ్బులు నా తిరుగు కట్టు అది న్యాయమే ఇప్పుడు ఆ డబ్బులు నన్ను కట్టమని నాగరాజు అడుగుతా ఉన్నాడు ఆ కోట్లు కూడా కూడా అది చంద్రబాబుకి ఇచ్చినాము దుగ్గిన చంద్రబాబు నాయుడికి ఇచ్చి రెండు కోట్లు రెండు కోట్ల రూపాయలు కూడా ఎవరో దుగ్గిన చంద్రబాబు అని ఆయనకి ఇచ్చానని చెప్తున్నాడు ఆయన ఆ ఇచ్చాడా లేదా ఎలా ఇచ్చాడో ట్రాన్సాక్షన్ అందులో ఎంత వరకు ఉన్నాయి అవి కూడా ఎంక్వైరీలో తేలాలి అసలు సంబంధం లేని ఆ వేమన సతీష్ అని ఆయన ఎందుకు వచ్చాడు మధ్యలోకి సంబంధం లేని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఫోటోలు ఎందుకు వచ్చాయి మధ్యలోకి సంబంధం లేని తెలుగుదేశం పార్టీ డబ్బులు తీసుకుని సీట్లు ఇస్తుందనే ఈ ఆరోపణలు ఎక్కడి నుంచి వచ్చాయి ఏం బతుకండి ఈ ఆధారాలన్నీ బయట పెట్టి పెట్టి నాకే విసిగొస్తుంది ఏట్రా బాబు ఎంత దారుణంగా ఉన్నారు వెళ్ళు మనుషులు ఈ వైసీపీ వాళ్ళు నాకు అర్థం కాదు అదే కాకుండా పొలం కూడా అతనికి రిజిస్టర్ చేయడం జరిగింది ఇది మా ఈ విషయాలన్నీ మా మిసెస్ మా మిసెస్ సుధామాధేవి తెలియదు తెలియక ఏడు కోట్లు మేము వేమన్ సతీష్కి ఇచ్చినాము అదంతా మేము మా మా మిసెస్ ఇదంతా ఆవిడికి తెలీదు తెలియక ఏడు కోట్లు వేమన్ సతీష్ గారికి ఇచ్చామని చెప్పింది అంటున్నాడు ఆయన ఆవిడికి తెలియకపోవడం కాదు ఆ సూట్ క్యాండిడేట్ చెప్పమని ఉంటాడు ఏడు కోట్లు అన్నమా ఫ్యా ఫ్యాన్సీ నెంబర్ బాగుంటది మొన్న ఏదో ఇలాంటిది వచ్చింది కాబట్టి ఇప్పుడు నువ్వు ఏడు అన్నావు అంటే అది ఇంకా మేము తెలుగుదేశం పార్టీని బదనామం చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బదనాం చేయడానికి మాకు ఒక ఆయుధం దొరికినట్టు ఉంటుంది పైగా నువ్వు దళిత మైలేవు కాబట్టి మేము వెంటనే ఈ దళిత అనే కార్డు కూడా తీసుకుని నేను వాడుకుంటానని చెప్పి ఆ సూట్ క్యాండిడేట్ ఇచ్చాడు ఆ ఆలోచన ఆవిడ పాపం ఆవిడేముందని నా మైకం ఉంది ఆవిడెందుకు అంత కుట్రలు పడిన అంతకన్నా ఇంకెందుకు చెప్తుంది మాకు ఇవ్వాల్సి ఉంది చంద్రబాబు నాయుడు కాబట్టి దయచేసి మేము కోరుకునేది ఏంటంటే చంద్రబాబు చంద్రబాబు సార్ గారికి లోకేష్ బాబు సార్ గారికి పవన్ కళ్యాణ్ సార్ గారికి మాకు న్యాయం చేసి ఆ దుద్ది చంద్రబాబు నాయుడు రెండు కోర్టులు ఈ రాజన్నకు కోటి చిల్లరకు ఆయన దగ్గర తీసుకొని ఆ డబ్బులు మాకు ఇప్పించి మాకు న్యాయం చేయవలసిందిగా అందరికీ నమస్కారం మీరు ఇప్పుడు మీరు నష్టపోయి ఉండొచ్చు అయితే ఆ నష్టపోయిన దానికి మీరు అడగాల్సిన పద్ధతి దిది కాదు మీరు ముందైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి మీ దగ్గర ఉన్న సాక్ష్యాల ఆధారాలను మరి వారికి చూపించాలి ఆ పోలీస్ స్టేషన్లో సీఏ గారును ఎస్ఐ గారు లేదా డిఎస్పీ గారినో పట్టుకుంటే వాళ్ళు ఆయన పిలిపిస్తారు పిలిపించేమంటే ఇది ఎలాగ ఉంది పరిస్థితి ఒకవేళ ఏమన్నా అయితే కనుక ఇగో ఈ దుగ్గిన సువన్స ఆయన ఉన్నాడు కదా మీ పరువు పోతుందని చెప్పి ఏదో చెప్పి వాళ్ళు ఎంతో కొంత రికవర్ చేస్తారు అది మీరు చేయలేదు లేదా అప్పుడు లోకేష్ గారు దర్బార్ నిర్వహిస్తున్నారు వేల మందిని కలుస్తున్నాడు ఆయన ఆ కలిసేటప్పుడు మీరు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ మీరు ఆయనకి ఇచ్చున్న ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే అవకాశం ఉండేది మీరు అది చేయలేదు చంద్రబాబు గారిని మీరు ఆల్రెడీ టికెట్కి మీరు ట్రై చేస్తున్నారంటే మీకు ఎంతో కొంత పార్టీల ఇన్ఫ్లుయెన్స్ ఉండే ఉండి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్లోనూ ఎక్కడో వచ్చినప్పుడు వారి చేతికి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఖచ్చితంగా దీని మీద మీకు ఒక ఒక డెసిషన్ వచ్చేది మీరు అవేమీ చేయలేదు అవేమీ చేయకుండా పాపం ఆ మహిళ ఆ వైసీపీ సాక్షి మీడియా ట్రాప్లో వైసీపీ వాళ్ళ ట్రాప్లో ఆ సూట్ క్యాండిడేట్ ట్రాప్లో పడి వెళ్ళి యథేచ్ఛగా మీరు ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ మీద ఏడు కోట్లు ఇచ్చాం వాళ్ళకి ఇచ్చాం వీళ్ళకి ఇచ్చాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారితో క్లోజ్గా ఉన్నాడు ఈయన లోకేష్ గారితో క్లోజ్గా ఉన్నాడు భువనేశ్వరంతో బాగా మాకు బాగా భువనేశ్వరం అన్నాడు అంటే ఈ వ్యక్తి వీళ్ళందరికీ పరిచయస్తుడు సో నేను ఈయనకి డబ్బులు ఇచ్చానంటే వాళ్ళందరికీ ఇచ్చినట్టు అనేది మీరు మొత్తం టీడీపీ మీద పొరచాలనే ప్రయత్నం చేశారు